టాస్క్ ఫోర్స్ టీమ్ అలాగే బండ్లగూడ పోలీస్ సంయుక్తంగా చేసిన జాయింట్ ఆపరేషన్ లో ఒకటి డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పి జనాలు చీట్ చేసే ఒక గ్యాంగ్ దొరకడం జరిగింది ఈరోజు. సో ఇది వివరాల్లోకి వెళ్తే ఏంటంటే, బండ్లగూడలో డబుల్ బెడ్రూమ్స్ కన్స్ట్రక్షన్ అవుతున్న ప్లేస్ ఉంది. అంటే గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్స్ అలాట్ చేస్తుంది. సో అవి కన్స్ట్రక్షన్ చేస్తున్న ప్లేస్ లో ఒక పర్సన్ ఈ రాజశేఖర్ రెడ్డి అని, రాజ్ కుమార్ రెడ్డి, రాజు, ఎస్ రాజు అనే పర్సన్ ఒకతను ఉన్నాడు. సో అతన్ని మెయిన్ అక్యూజ్డ్ అహ్మద్ అనే ఒక పర్సన్, మొహమ్మద్ అహ్మద్ అండ్ అతని కజిన్ మునావర్, వీళ్ళిద్దరూ ఇందులో మెయిన్ అక్యూజ్డ్ పర్సన్స్. సో ఈ అహ్మద్ ఏంటంటే బేసికల్ గా electrician and also AC mechanic అట్లాంటి పని చేస్తుంటాడు. సో ఒకసారి తను ఈ బండ్లగూడలో డబుల్ బెడ్రూమ్స్ కన్స్ట్రక్షన్ ప్లేస్ కి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళినప్పుడు సేమ్ అక్కడ ఫ్లాట్స్ కూడా ఇటువంటి ఏసీస్ ఏమైనా అవసరం పడతాయి అన్నట్టు ఇనిషియల్ కనుక్కుని అప్పుడే ఈ రాజు అన్న పర్సన్ తోటి పరిచయం ఏర్పడడం జరిగింది. సో ఆ పరిచయం తోటి తను ఇద్దరు కాస్త క్లోజ్ అయ్యి మాట్లాడుకోవడం అది జరిగింది. తర్వాత ఈ రాజుకి ఈ అహ్మద్ అనే పర్సన్ కి అండ్ అతని కజిన్ ఈ మునావర్కి అప్పుడు ఒక ఐడియా ఇది వచ్చింది అనమాట. సో because వాళ్ళకి ఆ మామూలు వాళ్ళ ఈ రిపేర్స్ తోటి వాటితోటి ఆ వర్క్ తో వస్తున్న మనీ సరిపోకపోవడం తోటి వాళ్ళు జనరల్ ఇట్లాగా డబుల్ బెడ్రూమ్స్ అలాట్ చేసి పబ్లిక్ నుంచి మనీ తీసుకుంటే ఈజీగా ఇస్తారు కదా అనే దాంతో పబ్లిక్ ని చీట్ చేద్దాం అన్నట్టు అనుకున్నారు. సో ఆ ప్రకారంగానే మోస్ట్ ఆఫ్ the victims ఇందులో చూస్తే అందరూ కూడా వాళ్ళ రిలేటివ్సే ఉన్నారు. ఇటు అహ్మద్ రిలేటివ్స్ కానీ, మునావర్ రిలేటివ్స్ కానీ, ఇంకొక పర్సన్ వీళ్ళ రిలేటివ్ ఉన్నారు షిరాజ్ అన్నట్టు, మీర్ కౌసర్ అని అలియా షిరాజ్ అని, అతను కూడా డిస్టెంట్ రిలేటివ్, వాళ్ళ రిలేటివ్స్. సో వాళ్ళ most of the victims relatives ఉన్నారు. సో వాళ్ళ రిలేటివ్స్ కంతా ఇట్లాగా మేము ఇక్కడ డబల్ బెడ్రూమ్ ఇప్పించగలుగుతాము ఈ కేసులో అది అన్నట్టుగా చెప్పి వాళ్ళకి నమ్మించి వాళ్ళ నుంచి ఈచ్ పర్సన్స్ నుంచి మనీ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో దీనికి నమ్మించడానికంటూ ఏం చేశాడంటే ఈ అహ్మద్ ఒకటి ఒరిజినల్ డబుల్ బెడ్రూమ్ అలాట్ చేసిన కాపీని ఒకటి తీసుకుని దాన్ని ఒక పిక్సార్ట్ అంటూ యాప్ ఒకటి ఉంది, ఆ యాప్ లో దాన్ని ఫోటో తీసుకుని ఆ యాప్ లో కొన్ని టూల్స్ ఉన్నాయి, ఆ టూల్స్ ద్వారా డేటాని ఎరేజ్ చేసేవాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇట్లాగా ఇది ఒక ఒరిజినల్ allotment ఆర్డర్ తీసుకుని సేమ్ ఇంట్లో ఏంటంటే డేట్ కానీ ఇది కానీ డీటెయిల్స్ అన్ని ఎరేజ్ చేసేస్తారు. ఫోటో ఉంటే ఫోటో అవన్నీ అవి ఎరేజ్ చేసేసి తర్వాత దీన్ని మాన్యువల్ గా ఇట్లా రాసి ఇట్లా ఫోటో ఎవరైతే మనీ తీసుకుంటాడో వాళ్ళది ఫోటో ఫిక్స్ చేసి ఇట్లా సైన్ చేస్తాడు.
సో ఈ రకంగా ఆ యాప్ సహకారంతో ఇట్లా ఒక fake documents, forge documents create చేయడం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసి ఇది అలాట్ అయినట్టుగా వాళ్ళకి ఇచ్చి సీల్ కూడా వేస్తూ ఉండేవాడు. ఇట్లాగా సీల్ అది వేస్తాడు. సీల్ వేస్తే వాళ్ళు ఇది నిజమని చెప్పి అనుకుంటారు. వాళ్ళని నమ్మించడానికి కూడా ఈ ఎవరికైతే అలాట్మెంట్ అవుతుందని చెప్తున్నాడో, ఎవరైతే మనీ ఇస్తారో వాళ్ళని తీసుకుని డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ సైట్ తీసుకెళ్లేవాడు. తీసుకెళ్ళినప్పుడు ఈ రాజు ఎవరితో అయితే పరిచయం ఏర్పడిందో, ఆ రాజు యాక్చువల్గా జస్ట్ అక్కడ సూపర్వైజర్ లాగా నియమించబడ్డవాడు. జస్ట్ అవుట్ ఆఫ్ కాంట్రాక్ట్ అన్నట్టుగా అక్కడ కాంట్రాక్టర్ వాళ్ళ తరఫున పెట్టుకున్న పర్సన్ అదనమాట. సో అక్కడే ఉంటాడు వాచ్మెన్ లాగా, అట్లాగా ఫ్యామిలీ కూడా అక్కడే ఉంటుంది. సో తను వీళ్ళు ఇట్లాగా పరిచయం ఏర్పడడంతో తిరుగు కమిషన్ ఆశించి అక్కడ ఎవరైతే ఇట్లా వస్తారో మనీ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకేమో అన్ని ఫ్లాట్ ఇది అన్నట్టుగా చూపించి అక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడే అవుతుంది కన్స్ట్రక్షన్ అది అన్నట్టుగా డబ్బు వాళ్ళని నమ్మించి పంపిస్తాడు. సో ఓవరాల్ గా ఏంటంటే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అలాట్ అవుతున్నట్టు వాళ్ళు బిలీవ్ చేస్తారు. దానికంటూ రాజు కూడా కమిషన్ ఇవ్వడం జరిగింది. సో 3,000, 10,000 దాకా కూడా ఇవ్వడం జరిగింది. సో ఇట్లాగా చూసుకుంటే అరౌండ్ 25 to 30 persons ని వీళ్ళు ఓవరాల్ గా చీట్ చేయడం జరిగింది. ఇప్పుడు అరౌండ్ 42 lakhs దాకా ఆల్మోస్ట్ చీట్ చేశారు. సో అందరి నుంచి ఎట్లా అంటే అహ్మద్ ఇనిషియల్ గా 1,70,000 అట్లా చెప్పేవాడు. ఎవరైతే ఇనిషియల్ కొంత ఇస్తారో వాళ్ళకు కూడా మిగతా ఈ ప్రాసెస్ లో 50,000, 70,000 అట్లా కూడా వేరియస్ అమౌంట్ కలెక్ట్ చేస్తూ వచ్చాడు. కొంతమందికి 2,20,000 కూడా చెప్పాడు. సో అట్లా డిఫరెంట్ అమౌంట్స్ అట్లా అందరి నుంచి కలెక్ట్ చేసి ఇటువంటి fake order copies forge చేసి, signatures forge చేసి, ఆర్టీఓ హైదరాబాద్ సిగ్నేచర్ ఫోర్జ్ చేసి చేస్తాడు. కొన్ని వాటిల్లో ఒరిజినల్ సిగ్నేచరే వచ్చి ఆ Picsart App ద్వారా డీటెయిల్స్ ఎరేజ్ చేసేసి డీటెయిల్స్ తను రాస్తాడు. వాళ్ళు ఎవరికైతే అలాట్మెంట్ చేస్తున్నాడు, ఎవరి నుంచి అయితే మనీ తీసుకుంటున్నాడు, ఈ రకంగా పబ్లిక్ ని చీట్ చేయడం జరిగింది. సో అండ్ ఇంకొక పర్సన్ ఈ షిరాజ్ అన్నవాడు ఏంటంటే అతను గోల్కొండలో ఉంటాడు. అతని రిలేటివ్స్ ని కూడా తీసుకుని వచ్చి అతనికి డిస్టెంట్ రిలేటివ్ అవుతాడు అహ్మద్ కూడా. సో అందుకని తన రిలేటివ్స్ ని కూడా తీసుకుని వచ్చి తనకి పరిచయం చేసి తనకు కూడా కొంత కమిషన్ వచ్చి వాళ్ళని కూడా నమ్మబలికించి ఇట్లాగా అలాట్మెంట్ ఆర్డర్స్ వస్తాయి అది అని చెప్పని మనీ ఇప్పించాడు. సో అందుకని అతను ఒక గోల్కొండ కేసులోనే ఉన్నాడు, అంటే వేరే అన్నింటిలోనూ లేడు, గోల్కొండలో అయిన కేసులో ఉన్నాడు. ఈ రకంగా వేరే విక్టిమ్స్ మా దగ్గరికి అప్రోచ్ అవ్వగా వాళ్ళందరినీ కూడా వెళ్ళి కేసు చేయమని చెప్పడం జరిగింది. అలాగా 6 కేసెస్ అయ్యాయి. మెయిన్ కేసు బండ్లగూడలో ఉంది, అక్కడే డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ అంబర్పేట పిఎస్ లో కూడా కేసు అయింది, భవానీ నగర్ లో అయింది, మాదన్నపేటలో అయింది, మంగళహాట్ అండ్ గోల్కొండ పిఎస్ లో టోటల్ 6 పోలీస్ స్టేషన్స్ లో వేరియస్ కేసెస్ విక్టిమ్స్ పెట్టి కంప్లైంట్ గా ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
సో ఈ గ్యాంగ్ ఇట్లాగా కంటిన్యూ చేస్తున్నారు. సో మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మేము బండ్లగూడ పోలీస్ షేర్ చేసి ఇద్దరం కలిపి సంయుక్తంగా ఆపరేషన్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ నుంచి ఈ స్టాంప్స్, ఈ సర్టిఫికేట్స్, 11 సర్టిఫికేట్స్ మెయిన్ గా దొరికాయి. ఇవి వాళ్ళకి ఇస్తామన్నట్టు చెప్పి చేస్తున్నారు. మనీ అయితే తీసుకున్నారు అందరి నుంచి. వాళ్ళ కాపీస్ ఇస్తామన్నట్టు చెప్పారు. ఓవర్ the time ఇచ్చేవారు డెఫినెట్ గా. సో అట్లనే స్టాంప్స్ ఉన్నాయి, స్టాంప్స్ అన్ని స్టాంప్స్.